L G news. Sankranti పండుగ అనగానే మనకు గుర్తుకొచ్చేది హరిదాసు సంకీర్తనలు, రంగులు, ఒళ్ళు, గొబ్బెమ్మలు. చేతికి పంట వచ్చిన తర్వాత మొట్టమొదటి జరుపుకునే పండగ తెలుగువారు సంక్రాంతి పండుగ అని చెప్పడంలో చెప్పవచ్చును. పాడి పంటలతో ప్రతి రైతులు కూడా తన ఇంటికి వచ్చిన పంటలతో చిన్నపిల్లలతో ఎంతో సంతోషంగా సంక్రాంతి పండుగని జరుపుకుంటూ ఉంటారు. కొత్త అల్లుళ్ళు, కోడి పందాలతో కూడా సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేయడం తెలుగువారి రాష్ట్రాల్లో ఉన్న సంస్కృతి అని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. సంక్రాంతి పండుగకు పట్టణాల్లో ఉన్నా లేకపోతే ఇతర దేశాల్లో ఉన్నా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వాళ్ళ సొంత ఊర్లకు వచ్చి సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా మూడు రోజుల పాటు జరుపుకోవడం జరుగుతుంది. మొదటి రోజు భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ. ఈ మూడు కూడా ఎంతో ఘనంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకోవడానికి పట్టణాల నుండి పల్లెటూర్లకు జనాలు క్యూ కడుతున్నారు. రైల్వే స్టేషన్లోనూ బస్ స్టేషన్లోనూ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నవి. రైల్వే స్టేషన్లు కానీ బస్ స్టేషన్లు కానీ సౌరస్తాలు కానీ ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ విపరీతంగా జామ్ అవుతుందంటే సంక్రాంతి సందడి ఇప్పటి నుండే మొదలైందని కూడా చెప్పవచ్చును. ఎంతో కాలంగా సంవత్సరం పాటు ఆరుగాలం పండించిన పంట ఇంటికి రావడంతో పాటు అదేవిధంగా ప్రభుత్వం కూడా సంక్రాంతికి ఎన్నో పథకాలు అందించడంతో సంక్రాంతి కానుక అనే పేరుతో, అదేవిధంగా పిల్ల పాపలతోనూ కొత్త అల్లులతోనూ కోడి పంజాలతోనూ ఈ మూడు రోజులు కూడా తెలుగువారు ఎంతో ఘనంగా సంక్రాంతి పండుగను జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంక్రాంతి పండుగకు మరీ ముఖ్యంగా ప్రత్యేకత ఏమిటంటే ఎంత స్థాయి అధికారి అయినా ఎంత కింద స్థాయి అధికారి అయినా సరే పట్టణాన్ని వదిలి పల్లెటూర్లకు వెళ్ళి వాళ్ళ సొంతూరులో వాళ్ళ కుటుంబ సభ్యులతోనూ బంధుమిత్రులతోనూ కూడా సంక్రాంతి పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటుంటారు. భోగి మంటలతోనూ కూడా సంక్రాంతి పండుగను ఎంజాయ్ చేస్తుంటారు. ఇది మంచి సంస్కృతి సంప్రదాయాలకు నడుం బిగించిందని చెప్పవచ్చును.
ఈ పల్లెటూళ్ళు జనాలను పట్టణానికి వెళ్తానని, పట్టణం జనాలను పల్లెటూరుకి వెళ్తానని ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం వాళ్ళు క్యాచ్ చేసుకుంటూ పండగ సందర్భాన్ని టికెట్ రేట్లను గతంలో టికెట్ వెయ్యి రూపాయలు ఉంటే దాన్ని దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు క్యాచ్ చేసుకుంటున్నారు. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఆర్టీసీ వాళ్ళు కూడా రవాణా ఛార్జీలను పెంచడంతో కొద్దిగా ప్రోత్సహించినట్టయింది. దాన్ని ప్రైవేటు వాళ్ళు ప్రయాణికులని రవాణాను గమ్యాన్ని క్యాచ్ చేసుకొని టికెట్ రేటును నాలుగు నుంచి ఐదు అంతలు పెంచడంతో కొద్దిగా ప్రయాణికులు ఇబ్బందికరంగా ఉందని, ఇప్పటికైనా ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం దందాను తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అరికట్టాలని కూడా ప్రయాణికులు కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ సంక్రాంతి పండుగను అందరూ కూడా తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని, పిల్ల పాపలతో జరుపుకోవాలని, ఈ మూడు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఆ దైవ సన్నిధిలో గడపాలని ఎల్జీ న్యూస్ కోరుకుంటుంది.